గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 14వ అధ్యాయము 17వ శ్లోకం. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానమేవ చ. సత్వగుణము వలన జ్ఞానము, రజోగుణము వలన లోభము, తమో గుణము వలన ప్రమాద మోహాదులు, అజ్ఞానము తప్పక ఉత్పన్నములగును. అర్థమవుతోంది కదా? ఇప్పుడు ఏ గుణం ఉంటే బాగుంటుందో, ఏ గుణం ఉంటో జీవితం బాగుంటుందో, పరమార్థాన్ని సాధించగలుగుతారో అది ఎవరికి వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. మీకు ఎప్పుడూ కూడా రామాయణంలో కానివ్వండి, భారతంలో కానివ్వండి, భాగవతంలో కానివ్వండి, భగవద్గీతలో కానివ్వండి, ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది ఇలా చేస్తే ఇలా అవుతుంది, అలా చేస్తే అలా అవుతుంది, పలానా వాళ్ళు అలా చేశారు, పలానా వాళ్ళు ఇలా చేశారు, ఈ డీటెయిల్స్ ఉంటాయి. అది మనం చదువుకొని ఎలా చేస్తే పాడైపోతాము, ఏం చేస్తే బాగుపడతాము అనే నిర్ణయం మనమే తీసుకోవాలండి. మన ఋషులు మహర్షులు, వాల్మీకి భగవానుడు, వేదవ్యాస భగవానుడు కానివ్వండి, భగవద్గీత బోధించిన జగదాచార్యుడు కృష్ణ పరమాత్మ కానివ్వండి, తప్పేదో ఒప్పేదో మొత్తం అన్నీ చెప్పేస్తారు. అయ్యా ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, అలా చేస్తే అలా జరుగుతుంది, ఇదో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళకి ఇదో బుద్ధులు ఎలా ఉంటాయి, పనులు ఇలా చేస్తారు, ఈ బుద్ధి ఈ స్వభావం ఉన్న వాళ్ళు ఇదో ఇలాంటి పనులు చేస్తారు, ఫలితాలు ఎలా ఉంటాయి, మొత్తం అన్నీ చెప్పేసి వదిలేస్తారు. అంతేగాని నువ్వు ఇది చేసి తీరాల్సిందే, ఇది చేసి తీరాల్సిందే, లేకపోతే ఊరుకోము అనే పనిష్మెంట్లు కానీ ఇలాంటివి ఏమి మనకు ఉండవు. అది చెప్తారు, ఇది చెప్తారు, ఏది పాటించాలి అనే ఒక నిర్ణయం మనకి వదిలేస్తారండి. మనకి అన్ని మతాల్లో ఇది ఫలానా నమ్మితే స్వర్గం, లేదంటే నరకం, ఫలానా మా దేవుడిని నమ్మితే స్వర్గం, లేదంటే నరకం, ఇలాంటి భయపెట్టే కాన్సెప్ట్లు సనాతన ధర్మంలో మీకు ఎక్కడా రామాయణంలో కానీ భారతంలో కానివ్వండి ఎక్కడా మనకి కనిపించవు. మంచి చెడు, ఇలా చేస్తే ఇది జరుగుతుంది, పరిణామం ఇలా ఉంటుంది, అలా చేస్తే పరిణామం అలా ఉంటుంది, మొత్తం చెప్పేస్తారు. సో మనం ఎలా తయారవ్వాలి, మన బుద్ధిని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. మనం డిసైడ్ చేసుకున్న దాన్ని బట్టే మనము చర్యలు, యాక్టివిటీస్ ఉంటాయి ఫర్దర్గా, దాన్ని బట్టి మన జీవితం తయారవుతుంది, వ్యక్తిత్వం తయారవుతుంది, దాన్ని బట్టే జన్మ పరంపరలు తయారవుతాయి, దాన్ని బట్టే మోక్షం కూడా రెడీ అవుతుంది. అర్థమవుతుంది కదండి? అంతా కూడా మన చేతుల్లోనే ఉంది, చెప్పడం వరకే వారి పని. దాన్ని మనము చక్కగా తెలుసుకుని ఆచరించడం అనేది మన కర్తవ్యము. భగవంతుడు ఇక్కడ మూడు గుణాల గురించి, ఆ మూడు గుణాల ఫలితాల గురించి కూడా ఈ శ్లోకంలో స్పష్టంగా ఒక మాటలో చెప్పేస్తారు. ఏమిటది? సత్వగుణము వలన జ్ఞానము కలుగుతుంది, జ్ఞానం ప్రకాశిస్తుంది, జ్ఞానము వికసిస్తుంది, జ్ఞానం పెరుగుతుంది. రజోగుణము వలన లోభం పెరుగుతుంది, తమోగుణం వలన ప్రమాదము, మోహము, అజ్ఞానాంధకారాలు పెరుగుతాయి. ఇప్పుడు మీకు ఏ గుణము కావాలి? ఫలానా గుణం కావాలండి, ఆ గుణానికి తగ్గ లక్షణాలు ఎలా ఉంటాయి, ఆచరణ ఎలా ఉండాలి, అవి కూడా స్వామి ఇంతకుముందు శ్లోకాల్లోనే చెప్పేశారు. సత్వగుణం ఉన్నవారిలో వివేకము, చైతన్యము అనే శక్తి అధికంగా ఉంటుంది.
వివేకము చాలా అవసరం అండి. తెలుసుకోవాలి అని ఒక జిజ్ఞాస అవసరం. అది సరైన దారిలో తెలుసుకోవాలి. అన్నము తింటే కడుపు నిండుతుంది, బలం వస్తుంది, అన్నం తినడం వలననే ప్రాణం నిలబడుతుంది అన్న విషయం మనం తెలుసుకున్నాం. ఆ అన్నాన్ని శిష్టాచారంతో స్నానం చేసి వస్త్రం కట్టుకొని కూర్చొని కుడి చేత్తోటి నెమ్మదిగా ప్రశాంతంగా తినాలి అనే విషయం ఏంటంటే సరైన దారిలో తెలుసుకోవడం. తినడమే ప్రధానం అనుకున్నప్పుడు ఎడం చేత్తోటి తినొచ్చు, నోటితో నాకేయొచ్చు, ఇంకెలా అయినా చేయొచ్చు. అది కాదు, చేసే పని సరైన దారిలో ఎలా చెయ్యాలి అని శిష్టాచారం ఉంది చూసారు, అది తెలుసుకోవడం ప్రధానం. అది తెలుసుకోవాలంటే వివేకము అవసరం. అర్థమవుతుంది కదా వివేకం అంటే ఏమిటో. ఇది మంచి లక్షణము, ఇది చెడు లక్షణము, ఇది మంచి దారి, ఇది చెడు దారి, ఈ దారిలో వెళ్ళకూడదు, ఈ దారిని పట్టుకోకూడదు, ఈ దారిని మాత్రమే మనం పట్టుకోవాలి. ఈ ఆలోచన వెంట్రుక వాసి హెయిర్ లేనంత తేడాతో ఉంటుంది. దీన్ని చక్కగా పట్టుకొని గ్రహించగలగడము, ఆ దారిలో పోగలడము, అలా ఆచరించగలగడం ఏదైతే ఉందో దానికి వివేకము అని పేరు. ఆ వివేకం అనే శక్తి, ఆ విధమైన సాత్వికమైన చైతన్యము ఎలా వస్తుంది అంటే సత్వగుణం ఉండటం వలన వస్తుంది. ఆలోచనలు దారి తప్పకుండా సరైన దిశలో ఉంటాయి. క్రమశిక్షణ, ఒక ప్రణాళికాబద్ధమైన జీవన శైలి, ఒక సాధన చేసుకోవడం, ఏకాగ్రత, శ్రద్ధ, మంచి అలవాట్లు, మంచి వ్యక్తిత్వము, సహనము, స్నేహ స్వభావము, ప్రేమించే స్వభావము, ఇలాంటి మంచి మంచి లక్షణాలన్నీ కూడా ఇప్పుడు వ్యక్తిత్వ వికాసం పేరుతో ఏం చెప్తున్నారు మంచి లక్షణాలు, ఇవన్నీ కూడా సత్వగుణ ప్రధానమైనవే. అవన్నీ మనకి పూర్వం భగవద్గీతలో బోధించారు, శాస్త్రాల్లో అవే ఉన్నాయి. ఇవి చదవక ఇప్పుడు personality development skills, communication skills అనుకుంటే కోర్సులో చేరి వేలు లక్షలు మనం పోగొట్టుకుంటున్నాం. కట్టేసి వెళ్ళి కోర్సులో చేరుతున్నాం మనం. భగవంతుడే చెప్తున్నాడు సత్వగుణం వృద్ధి చెందడం వల్ల జ్ఞానం ప్రకాశిస్తుంది. ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి అని ఒక వివేకం ఉంటే ఏమవుతుంది, మంచిగా పట్టుకుంటాము, మంచి అలవాట్లు, మంచి ఆలోచనలు చేస్తాం, మంచి ఆచరణలు ఉంటాయి. తద్వారా ప్రకాశించేది, తద్వారా మనం పెంచుకునేది జ్ఞానాన్నే కదా. ఆ జ్ఞానం అలా అలా పరమార్థాన్ని ప్రసాదిస్తుంది, పరమాత్మ దగ్గరకు మనల్ని చేరుతుంది. అలాగే రజోగుణం వలన లోభం బాగా ఉత్పత్తి అవుతుంది. ఏంటి రజోగుణం అంటే వెంపర్లాట. వెంపర్లాటకే రజోగుణం అని పేరు. నాకు అది కావాలి, అది పొందాలి, దాన్ని అనుభవించాలి, వాళ్ళకు ఉంది నాకు లేదు, అయ్యో వాళ్ళు సుఖంగా ఉన్నారు నేను ఉండడం లేదే, వాళ్ళు భలే భలేవన్నీ కొనుక్కొని హాయిగా ఆనందంగా ఉంటున్నారు, నా దగ్గర అవి ఏమీ లేవు, ఎలా పొందాలి, ఎలా అయినా పొందాలి, ఆ పొందిన దాన్ని మళ్ళీ కాపాడుకోవాలి, కాపాడుకున్న దాన్ని తరతరాలకి తరతరాలకి అందిస్తూ ఉండాలి. ఇంకా కొడుక్కి పెళ్లి కాదు, మనవడ కోసం సంపాదన, కొడుక్కి ఇంకా పెళ్ళే కాలేదు, ముని మనవడ కోసం సంపాదన. వాళ్ళ గురించి కూడా ఆలోచించి ఇంకా ఈ పెద్ద మనిషి సుఖం ఎక్కడ ఉంటుందండి? ఈ లోభత్వము, ఈ వెంపర్లాట, ఈ తృష్ణ, ఇది కావాలి, ఇది పొందాలి, నాకు లేదే, నాకు ఎలా అయినా కావాలి అని ఈ ఆరాటం ఏదైతే ఉంటుందో స్వార్థం కోసం, ఈ ఆరాటానికే రజోగుణం అని పేరు. రజోగుణం ఉన్న వాళ్ళకి ఈ ఆరాటాలు ఎక్కువగా ఉంటాయి, రకరకాల కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఆ కోరికలన్నీ తీర్చుకోవాలని ఒక తృష్ణ ఎక్కువగా ఉంటుంది. ఆ తృష్ణ కొద్దీ రకరకాల పూజలు కూడా మార్కెట్లోకి వస్తున్నాయి, అవి కూడా చేస్తున్నాం మనం. ఈ పూజ చేస్తే ఆ కోరిక నెరవేరుతుంది, అది చేస్తే ఇది నెరవేరుతుంది. మన వెంపర్లాట, మన ఆరాటమే ఇంకొకళ్ళు భక్తి వ్యాపారానికి బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు. ఈ ఆరాటం, ఈ లోభం ఏదైతే ఉందో ఇది కర్మబంధాలు కలగజేసి జన్మ పరంపరలను పెంచుతుంది. ఇంకా భగవంతుడి గురించి ఆలోచన చేయకుండా మన వాళ్ళు, ముది మన వాళ్ళ గురించి, ఇంటి గురించి, ఆస్తి గురించి, ఎకరాల ఎకరాల పొలాల గురించి ఆలోచనలు ఉంటే ఆ ఆలోచనల్లో ఉండగానే పోతే వాటి కోసం మరలా పుట్టాలక్కర్లేదా? జన్మ పరంపరలు పెంచుతుంది రజోగుణము. రెండు, ఇలాంటి కోరికలు ఉన్న వాళ్ళు ఎప్పుడూ తృప్తిగా ఉండలేరు, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, నిద్ర పట్టదు ప్రశాంతంగా. రజోగుణము ఎవరిని ప్రశాంతంగా, మనశ్శాంతిగా, తృప్తిగా ఉండనివ్వదు. ఎందుకంటే ఈ మనశ్శాంతి, ప్రశాంతత, తృప్తి అనేది సత్వగుణం ఉన్న వాళ్ళకి ఉంటాయి, వాళ్ళవి ఆ లక్షణాలు. కాబట్టి రజోగుణంలో ప్రశాంతత ఉండదు, ఆనందం ఉండదు, ఆరాటము, వెంపర్లాట, తృష్ణ ఎక్కువగా ఉంటాయి, లోభం అధికంగా ఉంటుంది. ప్రమాదమోహో తమసో భవతో అజ్ఞానమేవచ. తమో గుణం ఏం చేస్తుంది? ప్రమాదము, మోహము, అజ్ఞానము ఏవచ, ఇవన్నీ బాగా కావాల్సినంతగా కుప్పలు కుప్పలుగా కలిగిస్తుంది మనకి. ప్రమాదము అంటే ఏంటంటే నిర్లక్ష్యం. ఏందులే, ఒక నిర్లక్ష్యం అండి, నిర్లక్ష్య ధోరణి. అరే ప్రాణాలు పోయే విషయమైన, అత్యంత ఇంపార్టెంట్ విషయమైన, అత్యంత గొప్ప విషయమైనా సరే, అత్యంత విలువైన విషయమైనా కూడా ఒక నిర్లక్ష్యం ఏంట్లే. ఈ నిర్లక్ష్యము ఒక జీవితాన్ని నాశనం చేసేస్తుంది. జీవితాలని నాశనం మీద నిర్లక్ష్యం కారణంగా ఈ నిర్లక్ష్యం అనేది తమో గుణ స్వభావము, చాలా తప్పది. రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయి, హెల్మెట్లు పెట్టుకోండి పెట్టుకోండి అని కొన్ని సంవత్సరాలు ఇంకా చెప్పడం నా చిన్నప్పటి నుంచి నేను న్యూస్ పేపర్లు చదవడం మొదలుపెట్టిన దగ్గర, టీవీ చూడటం మొదలుపెట్టిన దగ్గర నుండి చెప్తూనే ఉన్నారా. అయినా కూడా ఇప్పటికి చాలామంది నిర్లక్ష్యం అయ్యి హెల్మెట్లు పెట్టుకునేది. నడి రోడ్డు మీద ప్రతిరోజు ప్రాణాలు పోతున్నాయి, హెల్మెట్లు పెట్టుకోండి అని చెబుతున్నా కూడా ఏంట్లే అని పెట్టుకోకుండా నేషనల్ హైవే మీద కూడా బైక్ వేసుకుని స్పీడ్గా పోయేవాళ్ళని బోల్డ్ మందిని చూశాను నేను. ఏమిటంటే నిర్లక్ష్యం, తమో గుణం. వాళ్ళకి చేయం కుట్టినట్టు కూడా ఉండదండి వాళ్ళకి. మోహము, ఏది చెడు, ఏది దుర్మార్గమో, ఏది జీవితాన్ని పాడు చేస్తుందో, మన శీలానికి, వ్యక్తిత్వానికి, ప్రగతికి, అభ్యుదయానికి ఏది ఆటంకపరుస్తుందో అదే బాగుందనే మోహంలో ఉంటారు చూసారు. మోహం అంటే దానికి పేరు. ఏది ప్రమాదం కలిగిస్తుందో, ఏది మనం బతుకుని నాశనం చేస్తుందో, ఎలాంటి లక్షణాలు జీవితాలని, కుటుంబాలని, మనల్ని నమ్ముకున్న అమాయకుల్ని అవన్నీ ఛిద్రం చేసేస్తాయో ఆ లక్షణాలే భలే ఉన్నాయి, ఆ పద్ధతే పాటించాలి, ఆ బలహీనతల్లోనే బ్రతకాలి, అలాంటి దురభ్యాసాలు దురలవాట్లలోనే బ్రతకాలి.
దీనికి మోహం అని పేరు. ఇది 100కి 100% వీళ్ళ జీవితాలనే కాదు, వీళ్ళని నమ్ముకున్న వాళ్ళ అమాయకుల జీవితాలను కూడా నాశనం చేసేసి తీరుతుంది. అజ్ఞానము ఇవన్నీ కూడా కరెక్ట్ అనుకుంటాడు వాడు, పెద్ద అజ్ఞాని. ఇంకా అజ్ఞానం కంటే కది పరాకాష్ట, అంతేనా కాదా? ఇప్పుడు చెప్పిన ఈ ప్రమాదము, ఈ మోహాదులు, నిద్ర, ఆలస్యము, సోమతనం, బద్ధకము, బలహీనతలు, నిర్లక్ష్యాలు, ఇవన్నీ ఏమైతే ఉంటాయో ఇవన్నీ 100% కరెక్ట్. ఇక దేవుడు చెప్పడం నేను వినను, ఇవన్నీ కరెక్ట్ అనుకుంటాడు. అంటే ఎవడు వాడంటే పెద్ద నెంబర్ 1 అజ్ఞాని. ఇవన్నీ ఎందుకు కలుగుతాయి అంటే తమో గుణం అధికంగా ఉంటే కలుగుతాయి. కాబట్టి లక్షణాల్లో ఏ లక్షణాలు ఉంటే, ఏ గుణం ఉంటే మనకి చక్కగా మన వ్యక్తిత్వం బాగుంటుంది, శీల నిర్మాణం జరుగుతుంది, జీవితం బాగుంటుంది, మనల్ని నమ్ముకున్న వాళ్ళు మన కుటుంబ సభ్యులు కానివ్వండి ఎవరైనా బాగుంటారు. ముందు పరమార్థమైన ప్రగతిని సాధించుకోగలుగుతాము, భగవంతుడిని పొందగలుగుతాము, ఎన్ని శుభ పరంపరలు కలుగుతాయి. కాబట్టి ఈ గుణము మనం సాధించుకోవాలనుకుంటే ఎలా ఉండాలి, సాధన ఎలా చేసుకోవాలి, ఎలాంటి ఆలోచనల ద్వారా, ఎలాంటి ఆచరణల ద్వారా శీల నిర్మాణం జరుగుతుంది, వ్యక్తిత్వ నిర్మాణం జరుగుతుంది, చక్కగా అలా మనం ఉండగలుగుతాము. ఇది సాధకుల చేతుల్లో ఉంది. చెప్పడం వరకే కృష్ణ పరమాత్మ బోధించిన దాన్ని వచ్చి రాని దాన్ని అమాయకురాల్ని నాకు దోచినంతలో నేను అజ్ఞాననే చెప్పినా చెప్పడం వరకు ఎవరు చెప్పినా, గొప్ప గొప్ప ఆచార్యులు ఎంతోమంది చెప్పున్నారు, నాకు తెలిసింది ఏం లేదు, ఏదో ఉడతా భక్తిగా నేను చెప్తున్నా. ఎవరు చెప్పినా చెప్పడం వరకే, ఆచరించడం అనేది సాధకుడి చేతిలో ఉంది. దానికి తగ్గట్టే ఫలితాలు పరిణామాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి భగవద్గీత చదివితే ఒక గైడ్, మనకు అన్నీ అర్థమవుతాయి, ఏం చేయాలి ఏం చేయకూడదు అనే విషయాలు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.